Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. జగన్నాథ రథయాత్రలో అపశృతి చోటు చేసుకుంది. తొక్కిసలాటలో ముగ్గురు మృతి చెందారు. ఇరవై మందికి పైగా ఈ రథయాత్రలో గాయపడినట్లుగా సమాచారం. తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నిమిషాలకు ఈ ఘటన చోటు చేసుకుంది. స్వామివార్ల కోసం పెద్ద సంఖ్యలో భక్తులు అక్కడికి చేరుకున్నారు. రథాలు గుడి సమీపంలోకి రాగానే అక్కడ భక్తుల రద్దీ ఒక్కసారిగా పెరిగిపోయింది. కొందరు భక్తులు కింద పడిపోవడంతో అక్కడ తొక్కిసలాట చోటు చేసుకున్నట్లుగా మనకి తెలుస్తోంది. ఎస్, ఆ జగన్నాథుడి దర్శనం కోసం భక్తులు భారీగా తరలి వస్తూ ఉంటారు. స్వామివారిని చూసేందుకు ఆలయం వద్ద గుమిగూడారు. స్వామివారి రాక కోసం ఎదురుచూస్తున్నారు భక్తులు. ఇంతలోనే ప్రమాదంతో అక్కడ స్థానికంగా విషాద ఛాయలు అలుముకున్నాయి. ఒడిశాలోని పూరిలో జరుగుతున్న జగన్నాథ రథయాత్రలో చోటు చేసుకున్న అపశృతి చోటు చేసుకుంది. గుండీచా ఆలయం వద్ద జరిగిన తొక్కిసలాట్లో ముగ్గురు భక్తులు ప్రాణాలు కోల్పోగా మరో ఇరవై మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారు. ఈ ఘటనతో యాత్రలో విషాద ఛాయలలుముకున్నట్లుగా మనకి తెలుస్తోంది. సో జగన్నాథ ఆలయం నుంచి ప్రారంభమైన రథయాత్రలో భాగంగా జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రాదేవి విగ్రహాలతో కూడిన మూడు పవిత్ర రథాలు సుమారు మూడు కిలోమీటర్ల దూరంలోని గుండీచా ఆలయానికి చేరుకున్నాయి. ఇవాళ తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నిమిషాల సమయంలో రథాలు గుండీచా ఆలయం వద్దకు రాగానే స్వామివార్ల దర్శనం కోసం భక్తులు పెద్ద సంఖ్యలో అక్కడ గుమిగూడారు. రథాలు సమీపించే కొద్దీ ఒక్కసారిగా జనసందోహం అక్కడ పెరిగిపోయింది. అక్కడ మనం సుమన్ టీవీ విజువల్స్ లో కూడా క్లియర్ గా మీకు కనిపిస్తుంది స్క్రీన్ మీద. అక్కడ భక్తులందరూ కూడా ఎంత భారీగా వస్తున్నారో కూడా అక్కడ మనకి కనిపిస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. అక్కడ భక్తులు కూడా తీవ్రంగా అలసటకు గురైన విజువల్స్ లో కూడా మనకి కనిపిస్తున్నాయి. అక్కడ జనం కూడా తండోపతండాలుగా కనిపిస్తున్నారు. ఏవైతే మూడు రథాలు ఉన్నాయో ఆ రథాల్ని లాగే క్రమంలోనే అక్కడ అపశృతి చోటు చేసుకున్నట్లుగా తెలుస్తుంది. ఒకరి మీద ఒకరు పడిపోయారు. ఎప్పుడో ఒకసారి జరిగే ఈ పూరి జగన్నాథుని ఆ ఆలయానికి సంబంధించి కూడా అక్కడ భక్తులు ఎప్పుడు కూడా పోటెత్తుతూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే అక్కడ ఒక సంఘటన చోటు చేసుకుంది. అందరూ కూడా ఈ దుర్ఘటనలో ఇద్దరు మహిళలతో సహా ముగ్గురు అక్కడికక్కడే మృతి చెందినట్లుగా మనకి సమాచారం అందుతోంది. మృతులను ప్రభాతి దాస్ అలాగే బసంతి సాహు, ప్రేమకాంత్ మహంతిగా గుర్తించడం జరిగింది. వీరంతా కూడా పూరి రథయాత్ర కోసం ఖుర్దా జిల్లా నుంచి కూడా వచ్చినట్లుగా అధికారులు చెప్తున్నారు. గాయపడిన వారిలో కొందరి పరిస్థితి అయితే విషమంగా ఉన్నట్లు కూడా మనకి ఇప్పటివరకున్న సమాచారాన్ని బట్టి తెలుస్తోంది. ఘటన జరిగిన ప్రదేశంలో గుంపును నియంత్రించడానికి పోలీసులు సరైన ఏర్పాట్లు చేయకపోవడం వల్లే ఇంతటి ప్రమాదం చోటు చేసుకున్నట్లుగా కూడా విమర్శలు వ్యక్తమవుతున్నాయి.
ఇక ఇదిలా ఉంటే రథయాత్ర ఆలస్యం కావడంపై రాజకీయ వివాదం కూడా రాజుకుంది. బీజేడీ అధినేత మాజీ సీఎం నవీన్ పట్నాయక్ ఈ పరిస్థితిని దారుణమైన గందరగోళంగా అభివర్ణించారు. మనం చేయగలిగింది ప్రార్థించడం మాత్రమే. ఈ ఏడాది దివ్యమైన ఉత్సవానికి నీలినీడలు అలుముకునేలా చేసిన ఈ గందరగోళానికి బాధ్యులైన వారందరినీ మహాప్రభు జగన్నాథుడు క్షమించాలి అని ఆయన అన్నారు. ఇటు మరోపక్క నవీన్ పట్నాయక్ వ్యాఖ్యలపై ఒడిశా న్యాయశాఖ మంత్రి పృథ్వీరాజ్ హరిచందన్ పరోక్షంగా స్పందించడం జరిగింది. బీజేడీ అనవసరంగా రాజకీయ ప్రకటనలు చేస్తోందని కూడా ఆయన విమర్శించడం జరిగింది. గతంలో బీజేడీ ప్రభుత్వం తప్పులు చేసి జగన్నాథుణ్ణి అవమానించింది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి కూడా రథాలు ఎప్పుడూ రెండో రోజే గుండిచా ఆలయానికి చేరుకునేవని కూడా ఆయన తెలిపారు. ఒడిశాలోని పూరి జగన్నాథుడి రథయాత్రను వీక్షించేందుకు భక్తులు కూడా అక్కడికి పెద్ద సంఖ్యలో చేరుకుంటూ ఉంటారు. అయితే పూరి జగన్నాథుని రథయాత్ర సందర్భంగా కూడా అక్కడ విషాదకర ఘటన అయితే ఒకటి చోటు చేసుకుంది. ఆదివారం తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై నిమిషాల ప్రాంతంలో శ్రీగుండిచా ఆలయం ముందు భక్తులు పెద్ద సంఖ్యలో దర్శనానికి ఒక్కసారిగా పోటెత్తడం జరిగింది. ఈ క్రమంలోనే అక్కడ తోపులాట, తొక్కిసలాట జరిగింది. దీంతో అక్కడ ఒక రకమైన ఉద్రిక్త పరిస్థితి అయితే నెలకొన్న వాతావరణం మనకి విజువల్స్ లో కూడా క్లియర్ గా కనిపిస్తుంది. అయితే ఈ క్రమంలోనే అక్కడ ముగ్గురు వ్యక్తులు మరణించినట్లుగా ఇప్పటి వరకు ఉన్న సమాచారాన్ని బట్టి అయితే మనకి తెలుస్తోంది. గాయపడిన వారిని వెంటనే పూరి జిల్లా ఆసుపత్రికి అయితే తరలించారని చెప్తున్నారు. ప్రస్తుతం వారు అక్కడ చికిత్స వారికి అందిస్తున్నట్లుగా కూడా తెలుస్తోంది. ఎస్, అక్కడ మన విజువల్స్ లో కూడా చూడొచ్చు. సహాయక బృందాలు కూడా అక్కడ సహాయక చర్యలు చేపట్టారు. గాయపడిన వారిని కూడా ఆసుపత్రికి తరలిస్తున్న సిచ్యువేషన్ అయితే అక్కడ కనిపిస్తుంది. చాలా వరకు కూడా నిన్న కూడా ఒక పాటు ఒక రకంగా చిన్నపాటి తొక్కిసలాట జరిగింది. ఇందులో కూడా ఐదు వందల మందికి పైగా కూడా గాయపడ్డారు అనేది అయితే మనకున్న సమాచారాన్ని బట్టి తెలుస్తోంది. మూడు రథాలను లాగడానికి దాదాపు పది లక్షల మంది భక్తులు కూడా తరలి వచ్చారని కూడా అధికారిక లెక్కలైతే చెప్తున్నాయి. నిన్న కూడా ఒక చిన్నపాటి తొక్కిసలాట జరిగింది. ఇందులో భాగంగానే ఐదు వందల మందికి పైగా భక్తులు గాయపడినట్లుగా సమాచారం. అదే నేపథ్యంలో ఈ రోజు మళ్ళీ కూడా ఆదివారం మార్నింగ్ ఆ రథచక్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని లాగడానికి భక్తులందరూ కూడా అక్కడికి చేరుకున్నారు. ఇదే నేపథ్యంలోనే అక్కడ ఈసారి జరిగిన ప్రమాదంలో అయితే ముగ్గురు చనిపోయారని కూడా, ఈ రోజు జరిగిన ప్రమాదంలో ముగ్గురు చనిపోయారు. ఇరవై మందికి పైగా గాయపడ్డారని కూడా తెలుస్తుంది. వీళ్ళందరికీ కూడా పూరిలో ఉన్న హాస్పిటల్లో అయితే వాళ్ళకి చికిత్స అందిస్తున్నట్లుగా కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పటి వరకు కూడా యాభై మందికి పైగా గాడి గాయపడినట్లుగా మనకి బ్రేకింగ్ న్యూస్ లో సమాచారం అందుతోంది. ఆలయం వద్ద చేరుకునే భక్తుల సంఖ్య కూడా భారీగా పెరగడంతో అక్కడ ఒక గందరగోళ వాతావరణం నెలకొన్నట్లుగా అధికారులు చెప్తున్నారు. అయితే అప్పటికే రద్దీ కూడా ఎక్కువగా ఉంది. ఒక్క ట్రక్కులో జనం ఒక్కసారిగా అక్కడికి రావడంతో అక్కడ మరింత గందరగోళ భయాందోళన పరిస్థితి నెలకొన్నట్లుగా కూడా మనకి చెప్తున్నారు. అయితే ఈ పరిస్థితిని అదుపు చేయడం పోలీసుల వల్ల కాలేదని ప్రత్యక్ష సాక్షులు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తోంది.